Hi friends, welcome to మన mudwin tractor vlogs. ఈరోజు మనం మన ట్రాక్టర్లో 2800 డీజిల్ అయితే పోసిన. రౌండ్ ఫిగర్ 3000 ఏమంటే అది గన్ ఆడికే ఆగిపోయింది, అందుకొరకే మనం 2800 డీజిల్ అయితే పోసినాం. మనకు మైలేజ్ వచ్చేసి 3.1 అట్లా ఇస్తుంది గంటకు. 3 లీటర్లు అయితే గంటకు తాగుతుంది కరియట్లో. మరి మనకైతే మైలేజ్ విషయానికి వచ్చేసరికి మన బండి అయితే కొద్దిగా బెటర్గానే ఉంది, మనకు గిట్టుబాటు అయ్యే ధర కూడా ఉంది. గంటకైతే కరియట్లో 1300 అయితే తీసుకుంటున్నాం. KG wheels, half KG wheels వేస్తే. మన సైడు మా చిలక పక్కనే దున్ననీకైతే తీసుకెళ్తున్నాం ట్రాక్టర్ని. ఎదురుగా ఉండేదే ఈ గుట్ట పక్కనే ఉంటుంది పొలం అయితే మనకు దున్నేది. చూడండి స్పీడ్ మోషన్లో పెడతాం. చాలా వరకు అయితే నిన్న మొన్న చూసిన దానికి ఇక్కడ కల్టివేటర్ వెనకాల ఉంది కదా, ఇలా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కట్లు కొట్టుకుంటా కొత్తగా నేర్చుకున్న వాళ్ళు అయితే చాలా హ్యాపీగా వెళ్తుంటారు. అంటే మొత్తం కట్లు కొట్టుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఇట్లా అయితే వెళ్ళకండి దయచేసి, ఎందుకంటే పక్కనంగా వచ్చే బైకర్స్కి అయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా పుసుకున్న వాడైనా ముసలోళ్ళు వచ్చి వాళ్ళకి తాకిందనుకో నాగన్లు అనేవి వాళ్ళ మీద పడిపోతాయి, అంత లేనిపోని కథ అవుతుంది మళ్ళీ. దయచేసి కొద్దిగా ట్రాక్టర్ డ్రైవర్లు ఎవరున్నా సరే కానీ చూసి నడుపుకోండి మన కల్టివేటర్ వీల్స్ ఉన్నప్పుడు, ఎందుకంటే లెంత్ ఎక్కువ ఉంటుంది, మనం ముంగల టైర్లు అనేది గాలిలోనే ఉంటాయి, అంటే కొద్ది అంతనే ఆగుతాయి కింద, అసలు కంట్రోల్ అనేది అవ్వదు మన స్పీడ్ పోతే. జర ముసలోళ్ళు వచ్చి చిన్నపిల్లలు ఉన్నప్పుడు అయితే చూసి వెళ్ళండి. మనం ఇకైతే పొలం దగ్గరికి అయితే వచ్చినాం. ఈ వీల్స్ ఎక్కించేటప్పుడు అయితే ఇది ఒక కథనే ఉంటుంది మనకి, ఎందుకంటే వీళ్ళకేమో తెలీదు, సడన్గా లేపితే దానికి టైర్కి ఒక నల్లి ఉంటుంది కదా మనం గాలి పెట్టేది, అది అనేది కొద్దిగా తాకినా కానీ తుస్సు అని మొత్తం గాలి అంతా అన్నీ పోతుంది. అందుకొరకే జర చూసి అయితే మనం ఎక్కించుకోవాలి. ఫుల్ కేజ్ వీల్స్ అయితే ఒకసారి వేసి పాడేస్తే మళ్ళీ మనమే సపరేట్ పాన పెట్టి తిప్పుకునేది ఉంటుంది, దీనికి అట్లా కాదు కదా. మొత్తానికైతే మనం 2 వీల్స్ అయితే ఎక్కించుకుంటాం. మనకెంత 10 నిమిషాలలో 5-6 నిమిషాలలో అయితే వీల్స్ అయితే ఎక్కించుకుంటాం. దీన్ని ఇంకా ఇట్లా ఒక దగ్గరనే ఒక 2-3 గంటలు అయితే ఏమనిపించదు వీల్స్ వేసుకొని. కాకపోతే ఈడొక మాడి ఆడొక మాడి, ఆడో అర్ధ గంట ఈడో అర్ధ గంట దున్నినాం అనుకో, ఇంకా మనం దున్నిన దానికంటే ఈ వీల్స్ లేపి లేపే ఎక్కువ అలసిపోవడం అనేది ఉంటుంది. ఎంత నష్టం వచ్చినా సరే కానీ రైతులు అయితే మళ్ళీ కరియట్టు అయితే దున్ననీకి చాలా ఇష్టపడతారు. ఎందుకంటే తిననీకే బియ్యం మనకి ఇళ్ళ నుంచి వస్తాయి, నాలుగు బియ్యం ఇంకా పడతాయి అనేసి ఎవరు కొంటారు బియ్యం మన పొలం పెట్టుకొని అట్లా అనేసి డీజిల్కి కిరాయిలు పోయినా, ట్రాక్టర్ కిరాయిలు పోయినా, ఇట్లా కూలి వాళ్ళ కిరాయి పోయినా, ఏది పోయినా కానీ ఆలోచించకుండా అయితే మళ్ళీ వడ్లే వేస్తారు. కాకపోతే తీరా మనం వడ్లు వేసిన వరి పంట వేసిన తర్వాత మనకు ధర అనేది ఉండదు. సన్న బియ్యం కొంటే దొడ్డు బియ్యం కొనడు, దొడ్డు వడ్లు కొంటే సన్న వడ్లు కొనడు, మనకు అసలు రేటే ఉండదు. మళ్ళీ మీదంగా ఈ వరి కోత మిషన్లు దొరకక సగం మానలు పడి కిందనే పోతాయి. ఇంకా మనం అయితే దున్నును అయితే స్టార్ట్ చేసినాం ఇప్పుడే. ఇది కూడా ఇంకా చూసారుగా ఎట్లుందో ఈ కరియటు మొత్తం వరి కోత మిషన్ అయితే దిగబడ్డది మొత్తం. చిన్న దున్నాలి దీంట్లో అయితే సాలు ఇప్పుకొని చిన్నగా దున్నండి అయితే స్టార్ట్ చేస్తాం మనం ఇప్పుడు.
చూస్తురుగా ఎట్లుందో. ఇది దున్నుతుంటే సగం అక్కడ ఎత్తేస్తుంది, సగం ఇక్కడ ఎత్తేస్తుంది. ఇందులోనే మళ్ళీ గుంతలు ఉంటాయి. ఆ గుంతలలో ఏది దిగబడుతుందో అని భయం అవుతుంటుంది. మన బండి అయితే మంచిగా పర్లేదు, మంచిగానే అవుతుంది. మనం ఫస్ట్ ఎప్పుడైనా సరే కరియర్ దున్నేటోళ్ళు, దున్నించుకుంటోళ్ళైనా సరే దున్నేటోళ్ళైనా సరే ఫస్ట్ సాలు అంత ఇడవనవసరం లేదు. ఒక 2 ఇంచులు కింద దిగితే చాలు వెనకనాళ్ళు. ఎందుకంటే ఫస్ట్ సాలే నువ్వు మొత్తం లోపలికి వేసినావు అనుకో, సెకండ్ సాల్కి ఏమవుతుందంటే, అంటే ఇప్పుడు ఫస్ట్ ఇట్లా చెప్తున్నాం కదా, ఒక సాల్కి మెదగదు ఎప్పుడైనా సరే. అడ్డం పొడి కొడితేనే కరియర్ మంచిగా మెగులుతుంది. ఫస్ట్ సాల్ ఏమైనా కానీ మనం 2 ఇంచులు మాత్రమే కిందికి ఇట్లా నాగంలో ఆని అన్నట్టు జర గీతలు పెట్టుకున్నట్టు రావాలంతే. ఎట్లా ఈ ఇలా గుంతలు ఉన్నప్పుడైనా సరే కానీ గడ్డి ఎక్కువ ఉంటుంది చూడు అప్పుడు. ఎందుకంటే మళ్ళీ సెకండ్ సాల్ ఉంటుంది కదా, సెకండ్ సాల్ మనం గట్టిగా ఇడిస్తే లోపలికి పోతుంది. లోపలికి పోయినప్పుడు ఈ గడ్డ ఆ గడ్డ పడి ఇంకా కొద్దిగా కల్టివేటర్ అనేది లోపలికి పోవడం జరుగుతుంది. కల్టివేటర్లో ఇరకదు బండి కూడా, ఎటువంటి లోడ్ పడకుండా స్పీడ్ స్పీడ్ అయిపోతుంది పని. మన దున్నేటోళ్ళైనా సరే, మన పొలం వాళ్ళు రైతులు చూస్తున్నా సరే ఈ వీడియో అట్లయితే దున్నించుకోరు. ఎందుకంటే బండికి ఇబ్బంది పెడితే ఏమవుతుంది అంటే బండి ఆడనే అవుతుంది, టైం వేస్ట్ అవుతుంటుంది, పొలం మళ్ళీ మెదగదు. ఫస్ట్ సాల్ కొద్దిగా లైట్గా ఇట్లా ప్రెస్ చేసి చేయనట్టు అట్లా తిప్పి సెకండ్ సాల్కి గట్టి ఇడిస్తే మంచిగా పోతుంది బండి. అట్లాగే ఇప్పుడు లెఫ్ట్ కటింగ్లో తిరుగుతుంది కదా, దాపల, మన ఎడ్ల భాషలో చెప్పాలంటే దాపల తిరుగుతుంది ఇప్పుడు బండి. మనం ఇంకోసారి తిప్పుతాం కదా, ఇరువాలు కొట్టేదైతే ఒలుపల తిప్పుకుంటే మంచిగా మెదుగుతుంది పొలం. మన వీడియో చూస్తున్న వారందరూ మనకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లే మీ దిక్కు ఏ విధంగా దున్నుతారు, ఇట్లే దున్నుతారా, ఇంకేమైనా నేను అంటే మొత్తం నాకే తెలుసు అని కాదు, నేను ఇంకేమైనా తప్పు చెప్తుంటే కామెంట్లో అయితే కామెంట్ చేయండి. మనకు ఇప్పుడు లివర్ పొజిషన్స్ కూడా చెప్తాయి బండికి. మనకి స్వరాజ్ ఇప్పుడు నేను నడుపుతున్నా కాబట్టి దీని గురించి చెప్పగలుగుతున్నా. బ్లాక్ లివరు వాడుకోవాలి చేతిలో, రెడ్ లివర్ అనేది సెంటర్లో పెడితే మనకు మంచిగా ఉంటుంది. ఈ యొక్క అమరిక వల్ల మన అంటే ఈ లివర్లను అమర్చడం వచ్చి ఈ లివర్ను కరెక్ట్ ఆపరేట్ చేయడానికి వస్తే మనకు బండి పర్ఫెక్ట్లీగా మనం కరెక్ట్ దున్నుతున్నాం అంటే లెక్క. ఇంకోటి కొంతమంది ఏం చేస్తారంటే రెడ్ లివరు బ్లాక్ లివర్ రెండు కిందకి వేసి పెడతారు. అట్లా తప్పు, రెండు కిందకి వేసి పెడితే అసలు ఆయిల్ సప్లై ఎట్లా అవుతుంది కాదు, అది కిందకి ఇటువని కూడా ఇడవదు, సాలే ఇడవదు, అసలు సాలు మంచిగా రానే రాదు. రెడ్ లివర్ ఎప్పుడైనా సరే మిడిల్లో ఉండాలి, మధ్యలో రెడ్ లివర్ ఉండి మన బ్లాక్ లివర్ తోటి అయితే వాడుకోవాలి, కర్ర లివర్ తోటి వాడుకోవాలి. ఎర్ర లివర్ అయితే మధ్యలో ఉంచాలి. మన ఇసుక నేలలో అయిందనుకో ఎర్ర లివర్కి షాలో అనే ఒక ఆప్షన్ పైన ఉంటుంది ఒకటి గీత రాసి పెట్టి, అంత అది షాలో మీద పెట్టుకొని మళ్ళీ కర్ర లివర్ యథావిధిగా వాడుకుంటే బండి కూడా టైర్లు తిరగకుండా పోతుంది. దుక్కిలైనా సరే ఇసుకలోనైనా సరే ఎల్లైనా సరే మంచిగా పోతుంది.
ఇంకోటి మన ఈ కల్టివేటర్ది టాప్ లింక్ ఉంటుంది కదా, టాప్ లింక్ కూడా మనం చూసి ఇడుచుకోవాలి. వెనక నాగన్లే కరియర్లో అయితే కొద్దిగా వెనక నాగన్లు ఎక్కువ ఇడుస్తారు చాలామంది. అట్లా ఇడిస్తే వెనకది దుంపలు అనేది దబ్బున అరిగిపోతాయి. కాబట్టి సమానం ఇడిచి కొద్దిగా అంతనే మాత్రం ఒక ఇంచు ఒక 2 థ్రెడ్డింగ్లు అట్లా ఎక్కువ ఇడుచుకోవాలి. కానీ మరీ పూరగా ఇట్లా మొత్తం కిందికి వదిలినట్టు పోతాయి కొందరు ఇడిస్తే నాగన్లు. ఇంకోటి బ్రేకులు ఇవి తొక్కేటప్పుడు అయితే చూసి తొక్కుకోవాలి, అవతల పక్క తాడి చెట్లు ఉన్నా ఏమున్నా కానీ. ఇంకోటి మన కరియర్ దున్నేటప్పుడైనా సరే, దుక్కి దున్నే టైంలో అయినా సరే, రన్నింగ్లో వెళ్ళేటప్పుడైనా సరే క్లచ్ మీద కాలు అయితే పెట్టకూడదు. ఏమైనా ఎమర్జెన్సీగా అంటే ఇప్పుడు ఇది చిన్న చిన్న మడి ఉంది కాబట్టి దీంట్లో మళ్ళదు అనుకున్నప్పుడు మనం దీని మీద క్లచ్ మీద కాలు పెట్టినా పెద్ద పర్లేదు. అలే దుక్కిలలో రాళ్ళు కానీ చెట్లు ఉన్నప్పుడు క్లచ్ మీద కాలు అయితే పెట్టుకుంటాం సామాన్యంగా. సడన్గా రాదు కాలు ఆడికి కాబట్టి. మనం మెయిన్ రోడ్ మీద వెళ్ళేటప్పుడు అయితే క్లచ్ మీద కాలు పెట్టొద్దు. ఎందుకంటే మన కాలు అనేది గుంతలో దిగినప్పుడు కిందికి పోయి పైకి వస్తుంది. అప్పుడు క్లచ్ ప్లేట్కి ఇట్లా టచ్ అవుతుంది, మన క్లచ్ ప్లేట్ లైఫ్ అనేది తక్కువ పడిపోతుంది. అందుకొరకే క్లచ్ మీద కాలు అయితే పెట్టకుండా మంచిగా నీట్గా నడుపుకోవాలి బండి. మనం ఎంత నీట్గా నడుపుకుంటే అంత నీట్గా మనకు లైఫ్ ఇస్తుంది బండి.